చాలామంది అన్నోన్ నంబర్స్ నుంచి కాల్ వస్తే కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు ఎత్తాలా వద్దా అన్న అనుమానం కూడా వస్తూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా ఈ మధ్య కాలంలో Digital scams ఎక్కువ అవుతున్న తరుణంలో అసలు అన్నోన్ పర్సన్స్ ఎవరైనా కాల్ చేస్తే ఎత్తలేకుండా పక్కన పెట్టేస్తున్నారు. అసలు వాళ్ళు ఎవరో తెలుసుకోవాలని కొంతమందిలో కుతూహలం కూడా ఉంటుంది. అదే పనిగా రెండు మూడు సార్లు కనుక అదే నంబర్ నుంచి కాల్ వస్తే మనకు తెలిసిన వారేనేమో ఎన్నిసార్లు చేస్తున్నారు అనుకుంటూ మనం కూడా కాల్ లిఫ్ట్ చేస్తాం. అలా కాల్ లిఫ్ట్ చేసామో లేదో డిజిటల్ స్కామ్కి గురై మన అకౌంట్లో ఉన్నటువంటి బ్యాంకు బ్యాలెన్స్ అంతా కూడా నిల్ అయిపోతుంది. ఇలాంటి తరుణంలో ఒక న్యూ స్కీమ్ మన ముందుకు రాబోతుంది. అదే CNAP service. ఇక మీదట మనకెవరన్నా కాల్ చేస్తే మన మొబైల్ స్క్రీన్ పైన ఎవరు చేస్తున్నారు అన్నది ఇట్టే తెలిసిపోతుంది. వాళ్ళు సిమ్ కొన్నప్పుడు దానికి సంబంధించిన కేవైసీ డాక్యుమెంట్ని రిజిస్టర్ చేసుకోవడం జరుగుతుంది. ఆ రిజిస్ట్రేషన్లో ఏదైతే పేరుందో అదే నంబర్ నుంచి మన కాల్ వచ్చినట్లయితే వారి పేరు మన మొబైల్ స్క్రీన్ పైన కనిపిస్తుంది. దీంతో మోసపూరిత విషయాలు ఏవి కూడా జరగవు. అట్ the same time ఈ Digital scams నుంచి కూడా మనం బయటపడవచ్చు. true caller లాగానే ఇది కూడా ఒక థర్డ్ పార్టీ యాప్ లాగా వర్క్ చేస్తుంది. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి Daily Dose subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.